రామకృష్ణన్నయ్య కుమారులు, రామకృష్ణ ఫౌండేషన్ కార్యక్రమాలను వైభవంగా నిర్వహిస్తున్నవారు శ్రీ కొండముది సుబ్బారావు అన్నయ్య గారు. అన్నయ్య గారిని మాట్లాడతారా అని అడిగితే ఒకే ఒక్క నిమిషం మాట్లాడతాను అన్నారు. మాట్లాడాడు.
జయహోమాత. సత్యమన్నయ్య ఎంతటి అదృష్టవంతుడో ఇప్పటిదాకా విన్నారు. ఆ అదృష్టానికి ఏమి కారణం కూడా మనకి తెలుసు. తల్లిదండ్రుల చెయ్యి పట్టుకొని చిటికెన వేలు పట్టుకొని 10వ ఏట వచ్చాడు. లేత మొక్కలాగా వచ్చాడు, ఒక మహావృక్షంలా ఎదిగాడు. ఇవన్నీ ఆయన ప్రమేయం లేకుండా ఆయనకి వచ్చిన అర్హతలు, ఆయనలో ఉన్న గుణగణాలని, భవిష్యత్తులోని గుణగణాలను కూడా గ్రహించి ఆదరించగల శక్తి ఆ మహాతల్లికే ఉన్నది. ఆ విధంగా ఆమె అనుగ్రహించింది. మరి ఈయనలో అది ఎలా ప్రతిఫలించింది అనే మూడో దశ కోణాన్ని చూస్తే, ఇందాక మనవరాలు కొన్ని ఘట్టాలు చెప్పింది. నేను ఒక ఘట్టం చెప్పి నా ఈ ప్రసంగాన్ని ముగిస్తాను. సత్యమన్నయ్యకి హార్ట్ అటాక్ లాంటిది వచ్చిన దానికి ఒక్కరోజు ముందు జిల్లెళ్ళమూడిలో ఉత్సవం జరిగింది. అమ్మని పల్లకీలో ఊరేగిస్తూ గుడికి తీసుకెళ్లారు. ఆ పల్లకి మోస్తున్న బోయీలు ఆ చెప్పులన్నీ అక్కడే పడేసి చకచకా లోపలికి పరిగెత్తుకుపోయినారు. మేమందరం కూడా అటే లోపలికి పరిగెత్తుకుంటూ పోయినాము. కానీ ఒక్కసారి నేను వెనక్కి తిరిగి చూస్తే ఎవరో ఒక పెద్ద మనిషి ఆ చెప్పులన్నీ వరుసగా లైన్లో పెడుతూ ఉన్నాడు. ఎవరా అని చూస్తే ఆ పెద్ద మనిషి సత్యమన్నయ్య. 7 పదులు దాటిన వయస్సులో ఆ చెప్పులన్నీ అక్కడ పడేస్తుంటే అవి చిందరవందరగా ఉన్నాయని మనకి అసౌకర్యం కలుగుతుందని లేదా మన కంటికి అసౌకర్యం ఉంటుందని కాదు, అది ఆ మహాతల్లికి జగన్మాతకి అవమానకరమని భావించి ఆ రోడ్డుని సరిచేసే హృదయం సత్యమన్నయ్యది. మరి ఈ హృదయం సత్యమన్నయ్య ఉన్నందుకే అమ్మ గౌరవించిందో లేదు అమ్మ ఆదరణ చేయటం కోసం ఏదైనా సరే నిమిత్త మాత్రంగానే అమ్మ ఉండి కర్తృత్వం మనం నెత్తి మీద పెట్టుకోకపోయినా మనం చేసిన కర్మకి ప్రతిక్రియగానే భగవంతుడు చేస్తాడు అనేది మనం విశ్వసిస్తుంటాం. కాబట్టి మరి అమ్మ సత్యమన్నయ్య చేత ఆ క్రియ చేయించి ఆయనకి ఆయుష్ని ప్రసాదించి ఆయన జీవితాన్ని పొడిగించింది. ఆ జీవిత పొడిగింపు ఇవాళ నేను గర్వంగా చెప్పగలను. ఆయన జీవితంలో, ఆయన కుటుంబ జీవితంలో అనేక శుభ సంఘటనలను చూడటానికి ఆయనకి పొడిగించబడిన ఈ జీవితమే కారణమైంది. జీవితం పొడిగించింది. ఎందుకు వచ్చిందిరా భగవంతుడా ఈ జీవితం అని అనుకోకుండా అమ్మ అన్ని శుభాలు ఆయనకిచ్చింది. తర్వాత నాకు వ్యక్తిగతంగా ఉన్నది ఏంటంటే, నేను చెప్పాను డాక్టర్గా ఆయన గొప్పతనాన్ని ఎన్ని రకాలుగా మీరు చెప్పినా నా అనుభవంలోకి వచ్చింది. నాకు 16వ ఏట జాండీస్ వచ్చింది.
జనరల్గా ఇందాక చెప్పినట్టుగా అందరం అమ్మ దగ్గరికే పోతాం. అమ్మ దగ్గరికి పోయినాము. అమ్మ సత్యమన్నయ్యని పిలిచింది. సత్యమన్నయ్య వచ్చాడు. ఫలానా మాత్ర తీసుకురారా అని సత్యమన్నయ్య మాత్ర తీసుకొచ్చాడు, నాకు ఇచ్చింది. ఎందరో ఆ రోజుల్లో నుదుటి మీద కాల్చడం అని, చేతుల మీద కాల్చడం అని అనేక రకాలుగా ఉండేది. కానీ డాక్టర్ గారు అవన్నీ ఏమీ లేకుండా నాకు సత్యమన్నయ్య మందు ఇచ్చాడు, తగ్గిపోయింది. నేను అనుకున్నాను అది చాలా చిన్నది, పెద్ద సత్యమన్నయ్య ప్రతిభ ఏమీ లేదు, ఆ అమ్మ చెప్పిందో మందు ఇచ్చాడు ఆయన తగ్గిపోయిందని చెప్పి నేను అనుకున్నాను. కానీ 50 సంవత్సరాలు తర్వాత నేను అపోలో డాక్టర్ దగ్గర టెస్ట్ చేసుకుంటున్నప్పుడు నాకు స్కాన్ చేసి వాళ్ళు అన్నారు, మీకు లివర్ మీద ఒక పెద్ద గడ్డ ఉన్నట్టు కనిపిస్తున్నదండి, ట్రిపుల్ స్కాన్ చేయాలి అన్నారు. ట్రిపుల్ స్కాన్ చేసిన తర్వాత కాదండి ఇది మచ్చ, మీకు ఎప్పుడైనా అంతకుముందు జాండీస్ వచ్చిందా, తీవ్రమైన జాండీస్ అన్నారు. లేదండి, ఓ 16 ఏడు కొంచెంగా వచ్చింది, 10 రోజుల్లో తగ్గిపోయిందండి అన్న. కాదండి, అది మీకు వచ్చింది ఒక మహా తీవ్రమైన లివర్ వ్యాధి వచ్చింది. ఆ రోజున ఆ మందు ఇచ్చిన డాక్టర్ ఎవరో మీకు అది ఆయన మీకు అమృతం పోసి మీకు జీవితాన్ని ప్రసాదించాడండి అని అన్నాడు. అలాంటి సత్యమన్నయ్యకి ఈరోజు సన్మానం జరగటం చాలా సంతోషంగా ఉన్నది. ఇక విరమించమని మేష్ గారు కూడా పక్కన నుంచున్నాడు. మరి బెత్తం దెబ్బతింటే బాగుండదు కాబట్టి ఇంతటితో విరమిస్తున్నా.
మంచి మాటలు చెప్తున్న సుబ్బారావు అన్నయ్య పక్కన ఒక్క నిమిషం అన్నా నుంచోవాలనిపించింది. అందుకని నుంచున్నా, అంతకన్నా మరేం లేదు.